హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక పొద్దు పొద్దునే లేచేసి ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకున్నాను. బావ అయితే ఇంక ఈరోజు పనికి వెళ్ళాడండి. ఇంక చిన్న మాయల పనికి అయితే ఇంక ఏళ్ళతో లాస్ట్ అనుకుంటా. ఇంకా ఇంట్లో పని చేయడం అయితే బయట ఫ్లోరింగు ఇంకా అలానే ఇంకా సెల్ఫులు ప్లాస్టింగ్ ఇంకా అదైతే ఈరోజు అయితే అయిపోద్దండి. మొత్తం కంప్లీట్ చేస్తారు పని మొత్తం అయితే. ఇంకా ఇంటి పని అయిపోయిన తర్వాత ఇంకా మహేంద్ర పెళ్లి పనులే కదండి. ఇంకా అంటే షాపింగ్ చేయాలి, పెళ్లి కార్డులు కొట్టేయాలి, ఇంకా చుట్టాలకి కబుర్లకి అలా ఇలా ఇంకా చాలా ఉందండి. ఇంక ఇంటి పనితో అయితే ఇంకా ఇవాళకైతే ముగిసిపోయింది. ఇంకా పెళ్లి పనులు అయితే మొదలైపోయినాయి. చాలా సందడి సందడిగా అయితే జరగబోతుందండి. ఇవాళతో లాస్ట్ రాజీ అయిపోయింది. ఇంక మీ మరిది పెళ్ళి ఇంకా ఏముంది, షాపింగ్ ఇంకా అయ్యి అని అన్నాడు. ఇందాకలే బాగా ఫోన్ చేశాను అనమాట. పొద్దున్నే లేచి ఇంకా టిఫిన్ చేసాము. సాసు నేనైతే, సాస్ ఏమో ఇప్పుడు స్కూల్కి వెళ్ళనని చెప్పేసి అటమేస్తున్నాడు. శుభ్రం స్నానం చేపించేసి సాస్ని అయితే స్కూల్కి దగ్గరికి తీసుకుని వెళ్ళాలి. ఇక్కడి నుంచి స్నానం చేసి తీసుకుని వెళ్ళాను అనుకో, ఒకసారి ఇంకా స్కూల్కి వెళ్ళి మా మమ్మీ పంపిస్తుందని చెప్పేసి ఏడుస్తాడు. అందుకే ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడ బట్టలు అవి ఉన్నాయి. సాస్ని సుహాస్ని తీసుకొని ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంకా ఏం తెలియనట్టుగా అక్కడికి తీసుకెళ్ళి స్నానం చేపించేసి ఇంకా స్కూల్ దగ్గర అయితే వదిలిపెడతాను. ఇంకా అదే కాకుండా ఇంకా మా అన్నయ్యలు ఇంటి పని కూడా చేస్తున్నారు కదా, ఇంకా అన్నయ్యల పని కూడా ఇంకెంతవరకు వచ్చిందో, మరి పెళ్లి డేట్ ఎప్పుడు పెట్టుకున్నారు ఇంకా ఎవరం కూడా చూపిస్తాను పదండి. ఇంకా అన్నయ్య పెళ్ళి, మధ్య పెళ్ళి ఇంకా అన్నీ ఒకసారి వచ్చినాయి. చాలా అంటే చాలా సందడిగా ఉండబోతుంది పల్లెటూరులో మ్యారేజ్ అనేది. ఇంకా చూపిస్తాను మీ అందరికైతే. పదండి త్వర త్వరగా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా అదే కాకుండా రేపు ఎల్లుండు సాస్ బర్త్డే ఉంది. అమ్మ ఏం తెస్తుందో నాయనమ్మ ఏం తెస్తుందో అడగాలి. బాబు నెల నుంచి నా బర్త్డే నా బర్త్డే అని చెప్పేసి సాస్ అయితే ఓ అసలు ఎంత హ్యాపీ అయిపోతున్నాడు. అందుకని చెప్పేసి ఇంక అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. మా అమ్మకంటే సాస్ అంటే మా అమ్మకి చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ఇంకెక్కువ మా అమ్మ సాస్ దగ్గర క్లోజ్గా ఉంటాడు. మా అక్క కూతుర్లో జయంతి ఉంది, చిన్న అమ్మాయి. ఆ పిల్ల ఒకటి ఇంకా సాహస్ మా అమ్మకి ఎక్కువ చాలా క్లోజ్ అనమాట. తనిసియాను సుహాసిని అయితే తక్కువ అమ్మ దగ్గరకు పోవటం, నానంటే ఇష్టం వాళ్ళిద్దరికి. పదండి త్వర త్వరగా అయితే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి సాహస్ శుభ్రం స్నానం చేయించి స్కూల్ దగ్గర తీసుకెళ్తాను. మళ్ళీ సాహస్ మళ్ళీ టైం అయితే స్కూల్కి మళ్ళీ ఎగ్గు పోయిద్ది. 11ంటికే ఎగ్గు పెడుతున్నారు. గుడ్డు పెడుతున్నారా? పెట్టలేదా? తన్నిద్ది మేడం. అంటే సాస్ స్కూల్లో ఎలా ఉండిపోతున్నాడో చూద్దాం. అదే కాకుండా ఇప్పుడు ప్రెగ్నెంట్ కదండి నేనైతే, ఇంకా స్కూల్లో పేరు అనేది రాయించాలి. నిన్న వెళ్ళాను మేడం దగ్గరికి, ఒక స్లిప్ ఇచ్చింది, అది జిరాక్స్ తీపియాలంట. ఇంకా ఒక పేపర్ ఇచ్చింది, జిరాక్స్ తీస్తే ఇంకా ఆర్డర్ అయిపోద్దమ్మా అంటే నువ్వు ఒక ప్రెగ్నెంట్ అని చెప్పేసి నా ద్వారా అంటే గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది, నీకు ప్రతి నెల ఇంకా ఎగ్స్ పాలు అన్నీ కందిపప్పు బియ్యం మేము వండి పెట్టడం కానీ మీకు కానీ ఇవ్వటం జరిగిద్దని చెప్పింది. ఒకసారి ఇంకా అక్కడికి వెళ్ళి మేడాన్ని కూడా ఇంకా ఆయుషం కూడా కనుక్కుందాం. పదండి త్వర త్వరగా వెళ్ళిపోదాం. సరేనండి, ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సుహాసిని అయితే నిద్రపోయేది లేచింది. ఇంకింద అసలు అయితే జిరాక్స్ కూడా తీయించుకుని వచ్చాను.
రేయ్,
ఇంక ఇప్పుడైతే ఇంక సాహస శుభ్రం స్నానం చేయించి అంగన్వాడీ బడికి అయితే పోయి రావాలి.
ఏమంటారు?
పిల్లలైతే ఆడుకుంటు. ఏం కూర అన్న పిచ్చమ్మా నాయనమ్మ? మా నాయనమ్మకు నోట్లో మాట రాదా ఏంది?
దొండకాయ దొండకాయ
ఏం కూర అన్నా? దొనకాయ కూర వండిందంటండి పిల్లలు. సరేనండి, సాహసన అయితే స్కూల్కి పంపించడానికి రెడీ చేసి ఇంద్ర కండు వేసుకున్నాం. ఎట్టా నీ బర్త్డేకి ఏం తెస్తాడు నానా?
దొండట
ఈడ మాకు కోటేడ మాకు నాన్న బర్త్డేకి ఏం తెస్తాడు అడుగు. Birthday, happy birthday to you.
పక్కు
ఎట్టా బర్త్డే టు you. తాత ఏం చేస్తాడు?
దిన్న.
సుజాత ఏం తెచ్చిద్ది? మామ టోపీ తెత్తడా?
ఇడ్లీనా?
సరేలే రా మరి, ఇంక స్కూల్కి వెళ్దాం.
అట్లా ఇట్లా
దా స్కూల్కి వెళ్దాం, దా స్కూల్కి.
నీ పని
బల్లో చాక్లెట్లు పంచుదా. చెప్పులేసుకో, చెప్పులేసుకో అమ్మోళ్ళండి. అమ్మమ్మ చెప్పు వెళ్ళొస్తా స్కూల్ కానీ.
ముద్దు పెట్టుమా.
ఎడమాక చెప్పులేసుకోని రా. దా త్వర త్వరగా వెళ్ళు. అయిగో నీ చెప్పులు.
మళ్ళీ అయ్యారా గుడ్డోడు అయ్యారా
సరేనండి, సాహస తీసుకొని స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చిన తర్వాత చూపిస్తాను.
అయ్యారా?
ఇంక ఇంట్లో మొత్తం చాలా హ్యాపీగా ఉండబోతుంది. ముందు చెప్పులేసుకో. చెప్పు ఏ ఊరు అనేది. పా కొట్లేవా? కొనుక్కుందా? కొనుక్కుంది కానీ పారా. పా కొనుక్కుంది కానీ పా. ఏం కావాలి తెచ్చుకో. ఏంటిదో అవి కావాలా? అయ్యండి నాయనమ్మ అన్నం తింటుందిరా. ఏం కావాలి చెప్పిస్తా. ఎంతకే? ఎన్ని కావాలి? డబ్బులు ఇప్పు, డబ్బులు రా. ఆమెకి ఇచ్చినారా? ఇచ్చిరా నాయనమ్మకి ఇచ్చిరా డబ్బులు. ఇయ్యనా? ఇదా? వద్దులే మేడం ఉంది అన్ని అవి తీసుకొని పోతు. ఏ సై బొమ్మలు అది
ముందు అయ్యిందిరా.
తీసుకునేనా? ఇగో ఇది తీసుకునేనా? ఇగో జేబులు వేసుకో, జేబులు వేసుకో. మొత్తం 6 ఇచ్చానా? 6.
వేసుకున్నావు జేబులో? అమ్మాయి నాయనమ్మ కాడ ఉందలేపా. మీ మేడం వచ్చిందా? పనాడు పా. సరేనండి, బడి దగ్గరికి అయితే వచ్చాము. సాహస్ అయితే లోన కూర్చుంటాడు ఇప్పుడు. పో చెప్పులీడు. బాత్న చదువుకుంటావా? బాత్నా బాయ్. చన్నుకోటి చాక్లెట్. సరేనండి, సాహస్ బాబుని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చి ఇంకా సుహాస్ని స్నానం చేయించాను. దొండకాయ కర్రీ చేసింది మా నాయనమ్మ అయితే భోజనం చేస్తున్నాను. సుహాస్ని నీకు కూడా పెడతా.
కొబ్బరి నూనె రాసుకుంటా.
తిన్నావా అమ్మమ్మ?
అదిగో అదిగో.
తిన్నావా?
చిన్న చిన్న, బాయ్ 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 bye.
ఏం కూర?
పప్ప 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 పప్ప. తిన్నా తిన్నా తిన్నా.
సరేనండి, పప్పు అంట ముసలాం చాలా హుషారుగా ఉంది.
అరే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పే.
నేను కూడా త్వర త్వరగా భోజనం చేసేసి మన ఇంటికి వెళ్ళిపోతాను.
ఇదిగో ఇదిగో.
బట్టలు అవన్నీ ఉతుక్కోవాలి.
వామ్మో.
దారా సుహాస్ని. ఏ
ఇప్పుడు ఆ పిల్ల కొబ్బరి నూనె రాసుకోవాలి, నాకు వస్తుంది.
ఆ పిల్లేమో కొబ్బరి నూనె పూసుకోవాలి. ఆ పిల్లకి పూసుకునిద్ది.
నాకు చూడు, నాకు చూడు.
ఇందా
Go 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 go.
Suhasini అందరిని ఎగబడి ఎగబడుతుంటుందండి. మన చూపులకే వీక్గా ఉంటుంది అసలుకి. వాళ్ళ అన్నయ్యని ఎగబడి తన్నిద్ది. నడుస్తుంది
నచ్చిందా? అబ్బో పర్వాలేదే. నచ్చిందా?
నడుస్తుంది, మాట్లాడుతుంది. చీయా అమ్మ అత్త అంటుంది.
అబ్బో కొబ్బరి.
కొబ్బరి నూనె సరేనండి, త్వర త్వర భోజనం చేసి అయితే ఇంకెళ్ళిపోదాం మన ఇంటికైతే. పూసుకో కొబ్బరి నూనె పూసుకో. అబ్బో మహానకు కాదు, తల పూసుకో, మాడుకు పూసుకో నానా, మాడుకు పూసుకో.
తలకాయ తలకాయ తలకాయ.
తంత తంత. సరేనండి, ఇంకింటికి పోతా పోతా ఇంకా మా అన్నయ్యల పని ఇంకెంతవరకు అయిపోయిందని ఇంకా అడుగుదామని పైకి వచ్చాము. సరే మామూలు పని అంటే చేస్తావా? బచ్చలు అంటే అందిస్తావా? మేసులు పెట్టుకోవచ్చు కన్నా.
ఇంకెన్నో అసలు పైకి లేపుతారు, ఎప్పుడు రేకులు లేపుతారు? అయిపోయిందా? ఏ కోటే మాట్లాడిపోయింది.
వేయాల అది శనివారం ఆదివారం.
శనివారం కానీ ఆదివారం కానీ రేకులు వేస్తారంటండి. మొన్నయి స్లాబా లేకపోతే రేకులా? కూలింగ్ రేకులా? ఇంకా మొత్తానికైతే బాగా పైకల్లా గోడలు లేపారు. కూలింగ్ రేకులు వేస్తే సరిపోయింది. కిచెను ఇంకా బెడ్రూమ్ అట. మామకంట బచ్చిదంట అందిస్తావా ప్రిన్సి? పెద్ద మేడపోయింది. పెళ్ళి ఇంకా వచ్చే నెలలో పెట్టుకుంటారండి దగ్గరలోనే. ఇంక ఇంటి పని అయిపోతే ప్లాస్టింగ్ అయ్యి త్వర త్వరగా ఇంటి పెదం పండి. ఎండలు మామూలుగా గాయట్లేదు, ఎంత ఎండగా వస్తుందో అంత వర్షం పడుతుంది మళ్ళీ సాయంత్రానికి. మా నాన్నలు కూడా తోలించుకున్నారు. ఇంక ఇదే బిల్ల వాళ్ళు మామూలుగా రూమ్ కట్టకుండా పెట్టు గోడ కొడతారు. నా పిల్లని రెండు సగాలుగా చేయాలి. పదండి ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా రేకులు వేసేటప్పుడు చూపించవచ్చు. ఈ కొర్ర బిల్ల మొత్తం కట్టేస్తే రేకులు దింపటానికి బాగుండిద్ది. కుక్క పనుకుంది, కుక్క పనుకుంది చల్లంగా ఉండేలకి. ఇది మామూలుగా ఇలా గొంతు పడింది అనుకుంటా. ఇంటికి వెళ్ళిపోదాంపా.
రాజీ ఏం చేస్తున్నావు?
బావా పచ్చళ్ళు ప్యాకింగ్ చేస్తాం.
మన సబ్స్క్రైబర్లు పచ్చళ్ళు ఆర్డర్ చేశారు కదా, అందుకని చెప్పేసి ఆ పని మీద ఉన్నావా?
అవైతే మొత్తం
ప్యాకింగ్ చేసావా?
ప్యాకింగ్ చేసా. నువ్వైతే వీటి మిషన్తో
ఓకేనండి. ఇది వచ్చేసి ఇంకా చికెన్ పీకులు అన్నమాట, అంటే చికెన్ పచ్చడి. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుంది. దీంట్లో ఇంకో 20 నిమ్మకాయలను, ఇంకా మంచి నూనె అంటే కర్నూలు నూనె చూసారా, శనగ నూనె వాడేది అన్నమాట దీంట్లో.
శనగ
ఇంకా కారం కూడా మేము సొంతంగా కొట్టించింది అన్నమాట పల్లెటూరులో. ఇంకా మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు పిగులు అయితే. మీ స్క్రీన్ మీద నెంబరు ఇంకా బ్లింక్ అవుతూ ఉంటుంది, దాన్ని చూసుకొని ఇంకా వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. దాని ప్రైస్ చెబుతాను. దీంతో పాటు మన దగ్గర చికెన్ పీకులతో పాటు అన్ని పీకుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చూపి రాజీ మామిడికాయ పచ్చడి ఇది అంటే 2 ప్యాకింగ్స్ ఉన్నాయన్నమాట, అందుకని మీకు అలా కనపడుతుంది అన్నమాట ప్యాకింగ్.
మామిడికాయ పచ్చడి అందుకని అలా పడుతుంది. ఇది కూడా ఇదే.
ఇంకా లీక్ అవ్వకూడదు అందుకని చెప్పేసి 2 ప్యాకెట్లు అయితే ప్యాకింగ్ చేసాము.
ఇంకా అన్నీ ప్యాకింగ్ చేయాలని చెప్పేసి ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి.
ఇంకా మొత్తం దగ్గర పెట్టేసుకున్నాం అన్నమాట. ఇంకా రేపు డెలివరీ పంపించాలని చెప్పేసి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నలోకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.